Hi friends, tasty Nadagana ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు చికెన్ టిక్కా మసాలా ఎలా చేయాలో మీకు చూపెడతాను. చూడండి, ఆల్రెడీ చికెన్ నేను తీసుకున్నాను. దీంట్లో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, పసుపు ఇంట్లో వేసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను దీంట్లోనే. ఇప్పుడు చూడండి, ఒక నిమ్మకాయ చేసి నిమ్మకాయ రసం కూడా వేసుకున్నాను. చూడండి, వేసుకొని కలుపుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. చూడండి, మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. జీడిపప్పు, కొద్దిగా పెరుగు మిక్స్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ధనియాలు, గసగసాలు, అల్లం తెల్లుల్లి, రెండు ఉల్లిపాయలు ఇవి మిక్సీ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. చూడండి, మ్యాగ్నేట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కదండి, ఇంకో పక్క ఇలా తిప్పుదాము చికెన్ని. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు చూడండి, టిక్కా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మసాలా చేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూడండి, చూడండి, మసాలాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు కొట్ట మసాలా, ఇందులోనే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కోసి వేసుకున్నాను. చూడండి, వచ్చింది కదండి. కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. అల్లం తెల్లుల్లి, ఒక ఉల్లిపాయ పేస్ట్. చూడండి, మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు చూడండి, కారము, పసుపు, ఉప్పు, గరం మసాలా వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ టిక్కా ఫ్రై చేసుకున్నాను కదా, టిక్కా ఫ్రై చేసుకొని దీంట్లో వేసుకుంటున్నాను. అలాగే వాటర్ కూడా వేసుకుందాం. తీసుకురా. చూడండి, కాజు ఇంకా పెరుగు క్రీమ్ చేసుకున్నాను, దీంట్లో వేసుకుందాం. చూడండి, క్లైమాక్స్కి వచ్చింది, కొద్దిగా కస్తూరి మేతి వేసుకుందాం. చికెన్ టిక్కా రెడీ అయిపోయింది. ఓకే, ఈ కన్సిస్టెన్సీలో చూడండి, గ్రేవీ ఎలా వచ్చింది కదా. ఓకే, నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. First ఇది ఒకటి తీద్దాం.